Hi bro.
Hi.
Revanth Reddy one month అయిపోయింది సీఎం అయి తెలంగాణలో, ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన?
బాగుందన్న, ఇప్పటి వరకు అయితే చాలా బాగుంది. ఆయన వే ఆఫ్ బిహేవియర్ కానీ, ఆయన ఆహ్, వేరే వే అంటే కేంద్ర ప్రభుత్వంలో కేంద్రంలో బీజేపీ ఉన్నా కూడా ఒక కాంగ్రెస్ అని పర్ పర్సన్ అని తెల్ అంటే ఆ ఫీలింగ్ లేకుండా మొన్న ఆయన పోయి అందరినీ కలిసి రావడం, మోడీని కలవడం, అమిత్ షాని కలవడం, మనకి కావాల్సిన వాటిని తెలంగాణకు కావాల్సిన అన్నీ అడగడం, అంటే అన్ని సపోర్ట్లు ఐపీఎస్లు కావాలని అమిత్ షా గారిని అడిగినట్టు ఆయన చెప్పారు. అక్- అట్లా అడగడం అంటే అంటే చాలామంది ఏంటంటే కాంగ్రెస్ బీజేపీ కావాలని చెప్పేసి పోయి అడగరు, ఎందుకంటే అడిగినా ఇవ్వరని. సో వాళ్ళు ఈయన మాటలు విని ఆయన వాళ్ళు ఇవ్వడం, ఓకే అనడం, నిర్మలా సీతారామన్ని కలపడం, ఆ, ఇంకా రాజ్నాథ్ సింగ్ని కలపడం, ఇంకా డెవలప్మెంట్ గురించి మాట్లాడడం చాలా బాగా అనిపించింది. సో వన్ మంత్లో ఏం చెప్పలేము కాబట్టి ఇప్పటి వరకు అయితే చాలా బాగుందన్న. అన్ని ఆ, పథకాలు కానీ అవి అన్నీ బాగా అనిపించింది అన్న.
ఓకే, ముఖ్యంగా రేవంత్ రెడ్డి అయిన తర్వాత కేటీఆర్, హరీష్ రావు బాగా విమర్శిస్తున్నారు కదా.
అంటే ఇక వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు విమర్శించాలి, వాళ్ళని కూడా తప్పు పట్టలేము, ఎందుకంటే వాళ్ళు విమర్శిస్తేనే వీళ్ళు ఇంకా ముందుకు కదులుతారు.
టైం ఇవ్వాలా అని అంటారా, లేకపోతే విమర్శించడం కరెక్ట్ అంటారా?
లేదన్న, ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. ఇక కేటీఆర్ గారు ఇంకా కేసీఆర్ గారు కూడా రంగంలో దిగలేదు, ఆయన కూడా దిగాలి. కా అంటే రేవంత్ రెడ్డికి చా- వాళ్ళ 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 ప్రెషర్ పెడతా ఉండాలి. ఇప్పుడు దాకా రైతు బంధు పడలే మరి అట్లా అంటే ఆ, చాలామంది మా ఫ్రెండ్స్ కూడా ర- రైతులు అంటే చాలామంది ఇంకా రైతు బంధు ఎందుకు పడట్లేదని ప్రెషర్, అంటే అరే కేసీఆర్ ఉంటేనే బాగుండురా అన్నాడు. మొన్న ఒక కాంగ్రెస్కి ఓటేసిన పర్సన్, కాంగ్రెస్ ఫ్యాన్ పర్సన్, కేసీఆర్ ఉంటేనే బాగుండురా అన్నాడు. ఎందుకురా అంటే ఇంకా రైతు బంధు వేయలేరా అన్నాడు. అయితే అది రైతు బంధు పడాలని చూస్తున్నాం, ఇంకా పోస్ట్ పోన్ అయితేనే ఉందన్న, అదొకటి. ఇంకొకటి ఫీజు రియంబర్స్మెంట్లు కూడా కేసీఆర్ పాలనలో వేయలేదు. ఆ, రా మన రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు దాని గురించి పట్టించుకోలేదు ఎవ్వరు, అంటే చాలా మంది నుంచి ప్రెజర్ వచ్చినా కూడా పట్టించుకోలేదు. కానీ ఆయన కూడా తొందర వేస్తారు అనుకుంటా, అంటే వన్ మంతే కదా, ఇంకో చూడాలి, ఇంకో రెండు మూడు నాలుగు నెలలు చూసి అది కూడా మళ్ళీ ఒక నోటిఫికేషన్ కూడా కేసీఆర్ గారు లాస్ట్ ఇయర్ ఎయిటీ థౌసండ్ ఇచ్చినట్టు ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. ఇప్పుడు ఈయన కూడా మళ్ళీ నోటిఫికేషన్ అనేది చెప్పాలి, ఆయన నోటి నుండి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి ఆయన నోటి నుండి వింటే అప్పుడు మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే తెలుసుగా నా ప్రిపరేషన్ గ్రూప్ టూ కూర్చొని అంటే ఎగ్జామ్లు అయిన తర్వాత మళ్ళీ పోస్ట్ పోన్ కావడం, ఇట్లా చాలామంది బాధపడతారు. సో రేవంత్ రెడ్డి నోటి నుండి ఆ ఈ నెల నుంచి మళ్ళీ ఈ జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా అమలు చేస్తాం, గ్రూప్ టూ ఈ డేట్లు ఉంటుందని చెప్పి ఆయన నోటి నుండి చెప్తే మళ్ళీ పాటిస్తాం. సో అట్లా
మొత్తానికి రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉంది, బాగుందా బాగాలేదా?
ఇప్పటి వరకు వన్ నెల వన్ మంత్ వరకు అయితే ఆయన చేసింది బాగుంది, కానీ దాని రిజల్ట్ అనేది ఇంకా రాలే. అంటే చేసేది బాగానే ఉంది కానీ ఆ దాని రిజల్ట్ రాలే. సో చూడాలి ఇంకో మూడు నాలుగు నెలలు, ఇంకో సిక్స్ మంత్స్ చూసిన తర్వాత ఏం మూమెంట్ లేదు అన్న టైంలో మళ్ళీ ఇక ఈయన కూడా సేమ్ రా అనుకో అని అనుకుంటాం.
Hi bro.
అయ్యానా.
Revanth Reddy వచ్చి వన్ మంత్ అవుతుంది ముఖ్యమంత్రి అయ్యి, ఎట్లా ఉంది ఆయన పాలన, ఎట్లా ఉంది?
అంటే బానే ఉంది. ప్రెజెంట్ అయితే బానే ఉంది. ఇంకా లేడీస్‌కి ఫ్రీ ఇచ్చి బానే చేస్తున్నారు. ఇంకా జెంట్స్‌ది కూడా కొద్దిగా అంతా ఆలోచించి చేయాలని కోరుకుంటున్నాను. ఇక మెయిన్ కాలేజ్ స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. దేనికంటే ఇక అందరూ వేలాడుకుంటూ అయితే పోలేరు కదా! అట్లా కాలేజ్ స్టూడెంట్స్ కూడా కొద్దిగా ఆలోచించి కాలేజ్ స్టూడెంట్స్‌ల గురించి కూడా కొద్దిగా ఫ్రీ పెడితే బావుండు. ఇంకోటి ఈ పథకాలంటూ అవన్నీ చేస్తున్నారు కదా! మరి వస్తాయో వంద శాతం వస్తాయో రావో ఇంకా భరోసా లేదు. ఇంకా బానే ఉందన్న. చూద్దాం ఇంకా నెక్స్ట్ వచ్చే ఫ్యూచర్ ఎలా ఉంటుందో, ఆయన వచ్చేంత వరకు బా ఉంటుందో, బాగుంటుందో బాగుండదో చూడాలి ఫైవ్ ఇయర్స్ అంతవరకు.
ఉమ్. ఓకే, అంటే ఇప్పటికీ రేవంత్ రెడ్డి పైన కేటీఆర్, హరీష్ రావు ఏదో ఒకటి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు?
అవునవును.
ఎట్లా ఎట్లా అనిపిస్తుంది మీకు?
అంటే ఇక చెప్పుకుంటూ పోతారు అందరూ, అందరి మాటలు వినాలి కదా. ఈయన వాళ్ళు ఆయన ఎంత వాళ్ళు ఎంత చెప్పినా కూడా ఈయన ప- ఈయన చేసే పని ఈయన చేస్తాడు అంతే.
ఉమ్. ఉమ్. అంటే ఆ, revanth reddy టార్గెట్ చేసినట్టుగా మాట్లాడుతున్నారు కదా.
ఆ, ఇక అందరూ ప్ర- ప్రతి వాళ్ళు టార్గెట్ చేస్తారు కదా అన్న, ఒక పొజిషన్లో ఉన్నప్పుడు ఎవరైనా టార్గెట్ చేస్తారు కాబట్టి ఆ, వాళ్ళందరూ అట్లా మొరుగుతారు అని చెప్పేసి ఈయన ఈయన పని ఈయన చేసుకుంటున్నాడు అంతే.
ఓకే కృష్ణ. ఉమ్, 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 ఉమ్.
అంతే, ఇంకేం లేదు. ఇంకా
మొత్తానికి ఎట్లుందంటావు అయితే? ఇంకా టైం ఇవ్వాలంట రేవంత్ రెడ్డికి?
ఇవ్వాలి అంటే ఇవ్వాలి కొన్ని, ఇంకా కొద్దిగా ఒక వా- ఒక నెల ఒక రెండు నెలలు ఇచ్చి చూడాలి అప్పటి వరకు ఏం చేస్తాడో ఏం చేయడో.
ఉమ్, ఉమ్.
ఇంకా కేసీఆర్ ఉన్నంత వరకు అయితే ధర్నాలు పిర్నాలు ఏం లేకుండే. ఇంకా ఈయన వచ్చిన వన్ మంత్కే మొన్నటి వరకు పెట్రోల్ బంక్ ధర్నా చేసిండు కదా. ఇక ధర్నా లేకుండా ఈయన కూడా మంచిగా పరిపాలించాలని కోరుకుంటున్నాం అంతే, ఇంకేం లేదు.